మామ ఈరోజు హౌస్లో చిల్డ్రన్స్ డే స్పెషల్గా ఎపిసోడ్ అయితే కనుక రెడీ అయిపోయింది. ఆల్రెడీ ప్రోమోలు కూడా వచ్చేసినాయి. ఆ ప్రోమోలో ముగ్గురిని చూపించడం జరిగింది, తనూజ అండ్ ఇమాన్యుయల్ అండ్ కళ్యాణ్. వీళ్ళ ముగ్గురిని అయితే కనుక ప్రోమోలో హైలైట్ చేయడం జరిగింది. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టోరీ, సాడ్ స్టోరీ. ఆ ప్రోమో చూసినప్పుడు మీలో ఎంతమందికి కళ్ళం నీళ్ళు తిరిగాయి? లిటరల్గా చెప్పాలంటే నాకు చాలా ఎమోషనల్ కలిగించింది. ఎందుకంటే ఫ్యామిలీ అంటే మామూలు కాదు కదా, కొంచెం దూరంగా ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. I mean మనకే అలా అలా అనిపించింది కాబట్టి, మనకు కూడా అలాంటి సిచ్యువేషన్ కాబట్టి మనకు కూడా చాలా బాధ వేసింది. మీలో ఎంతమందికి బాధ వేసింది? అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీళ్ళ ముగ్గురు స్టోరీలో ఇమానియల్ది, తనూజ అండ్ కళ్యాణ్ స్టోరీలో మీకు ఎవరిది బాగా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇమానియల్ది అయితే ఈ, తనూజ అయితే టీ, కళ్యాణ్ అయితే కే. కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి మీ ఒపీనియన్ ఏంటో మన కామెంట్ బాక్స్.